క్రియ ఉండాలి. ప్రార్థనలో కూడా క్రియ ఉండాలి, పరిచర్యలో క్రియ ఉండాలి. ప్రార్థన చేస్తున్నామంటే చేస్తున్నాం కాదు, నా నేను చేసే ప్రార్థన విత్తనం నాటబడిందా, పెల్లగించబడుతుందా? కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయి, కొన్ని విత్తనాలు రాతి నేలన పడ్డాయి, కొన్ని విత్తనాలు త్రోవ పక్కన పడ్డాయి, కొన్ని విత్తనాలు మంచి నేలన పడ్డాయి. ఆ మంచి నేలన పడ్డ విత్తనాలు నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా అని అక్కడ రాయబడింది. ముళ్ళ పొదల్లో పడ్డ విత్తనాలు అవి ఎదిగే కానీ ఆ ముళ్ళ చెట్లు వాటిని ఎదగకుండా అణిచివేసినాయి, ఫలించకుండా చేసినాయి. రాతి నేల పడ్డ విత్తనాలు మొలిచినాయి కానీ ఎండ వేడి ఎక్కువేసరికల్లా కింద మన్ను లేని లేనందున ఆ ఆ విత్తనాలు ఏమైపోయినాయంటే ఫలించకుండా ఎండిపోయినాయి, మొక్కలుగానే చచ్చిపోయినాయి. దారి పక్కన పడ్డ విత్తనాలు అవి మొలకెత్తలేదు, ఏం చేయలేదు, ఆకాశ పక్షులు వచ్చి వాటిని ఎత్తుకొని పోయినాయి. కానీ మంచి నేలన పడ్డ విత్తనం బహుగా ఫలించింది. కొట్టండి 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 కొట్టండి. మరి ఈరోజు నీ ప్రార్థన ఎక్కడ ఎత్తుతున్నావు? స్వార్థంతో విత్తమాక, అవినీతితో విత్తమాక, విశ్వాసముతో దేవుని మందిరానికి ప్రతి ఆదివారం, ప్రతి శనివారం, ప్రతి శుక్రవారం దగ్గరగా ఉంది కనుక నువ్వు ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే మీ ఫలము, స్తోత్రం చెప్పండి గట్టిగా, పోగొట్టుకొనరు. అందరు చెప్పండి నాతో పాటు, మీ ఫలము పోగొట్టుకోరు. పక్కన వాళ్ళకి వెళ్ళి చూసి చెప్పు, మీ నీతి ఫలము పోగొట్టుకోరు. ఏందా అంత సీరియస్?